ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ నోటి మాటతో సర్వ సృష్టిని సృష్టించిన గొప్ప దేవ, అద్భుతమైన సృష్టిని సృష్టించారు తండ్రి, స్తోత్రాలు. అంతేకాక నీ పోలికలో నీ రూపులో మమ్మల్ని సృష్టించి ఉన్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, గత రాత్రి అంతయు మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు దేవా, మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలలో మాకు తోడై ఉండండి. ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా నీ నామానికి మహిమకరముగా మేము జీవించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. అవును యేసయ్య తండ్రి, 12 సంవత్సరాల నుండి రక్తస్రావము కలిగిన స్త్రీ తండ్రి, మిమ్మల్ని ముట్టినట్లయితే, మీ చెంగును ముట్టినట్లయితే నేను స్వస్థపరచబడతాను అన్న నమ్మకంతో ఆమె మీ చెంగును ముట్టగా తండ్రి ఆమె స్వస్థపరచబడింది. తండ్రి, విశ్వాసమే ఆమెను బాగు చేసింది కనుక అలాంటి విశ్వాసము మేము కలిగి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, ఆవగించేంత విశ్వాసం ఉన్నట్లయితే చాలు అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా మంచి విశ్వాసంతో తండ్రి మిమ్మల్ని మేము ఏదైనా అడిగినప్పుడు పొందుకున్నాము అనే నమ్మకముతో ఉన్నప్పుడు మీరు తప్పకుండా మాకు అనుగ్రహిస్తారు తండ్రి. విశ్వాసమే అన్నింటికంటే ముఖ్యమైనది కనుక తండ్రి, విశ్వాసమును మేము కలిగి ఉండుటకు సహాయము చేయండి. దేవా, మీరే మాకు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ విషయంలో విశ్వసిస్తున్నారో, ఏ విషయంలో నీ నామంలో అడుగుచున్నారో తండ్రి, వారికి కావలసిన సమాధానమును దయచేయండి. విశ్వసించిన వారిని వమ్ము చేయని గొప్ప దేవుడవు కనుక తండ్రి, వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో వారి యొక్క ప్రార్థనలకు మీరు సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఒంటరిగా ఉండి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ప్రభా, వారు చేసిన పనులలో విజయము పొందుకోలేక, ప్రయత్నాలలో విజయము పొందుకోలేక ఇక నా జీవితము ఇంతే, ఇక నేనేమీ చేయలేను అని చింతిస్తున్న, దుఃఖిస్తున్న, ఏడుస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, విడిపించండి తండ్రి. వారికి మంచి ఆలోచనలు దయచేయండి. నూతన పనులు మొదలు పెట్టుటకు సహాయం చేయండి. నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. డిప్రెషన్ నుంచి విడిపించండి తండ్రి, తోడై నడిపించండి యేసయ్య. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, బాగు చేయండి. దీర్ఘకాలిక రోగాలతో ఉన్న వారిని తండ్రి మీరు ముట్టి బాగు చేయండి తండ్రి. మానసిక రోగాలతో ఎంతోమంది బాధపడుచుండగా ప్రభా వారిని ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి, నీ కృప చూపించండి తండ్రి. దేవా, గర్భఫలము లేని ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాలలో ఉన్న గొడవలు, కలహాలు, కలతలను తొలగించి ప్రేమ, సంతోషము, సమాధానము, ఆనందము కలిగి జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి. వారిని ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులకు తోడై ఉండండి, మంచి ఆరోగ్యమును దయచేయండి, మంచి ఆలోచనలు, పరిపాలన ప్రభ ప్రజలందరికీ సమన్యాయము అందులాగున పరిపాలన చేయుటకు మీ జ్ఞానమును దయచేయమని తోడై నడిపించండి తండ్రి. ఈ దినమంతయు యేసయ్య మాకు తోడై మమ్మల్ని నీ దక్షిణ హస్తపు నీడలో కాచి కాపాడమని, మా కుటుంబం చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.